హాయ్ అండి అందరికీ. చాలామంది అయితే పంజాబ్ డ్రెస్‌లు అయితే స్టిచ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు సైడ్ స్కర్ట్స్ వచ్చేసి స్ట్రేట్‌గా రావన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా మనం చంక నుంచి వెళ్ళి స్కర్ట్స్ వరకు అయితే లోపల నుంచి వెళ్ళి టైట్ కుట్టు అయితే వేసుకుంటాం కదా. వేసుకున్న తర్వాత ఈ రెండు కలిపి కింద అంటే రెండు సైడ్లో టాప్ అయితే ఉంటుంది కదా, ఆ రెండు క్లాతులు కలిపి 1 ఇంచ్ గ్యాప్ తోటి రెండు క్లాతులు ఒకటేసారి అయితే ఇలా జాయింట్ అయితే చేసుకోవాలబ్బా. ఇలా జాయింట్ ఎక్కడ దాకా చేసుకోవాలంటే మనం నడుము దగ్గర టైట్ కుట్టు కింద స్కర్ట్స్ దగ్గర వేసుకున్నాం కదా, అక్కడ వరకు ఈ కుట్టు వచ్చేసి అందులో కలిపేయాలన్నమాట. అలా కలిపేసిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఇవి రెండు జాయింట్ చేసాక ఎలా ఉందో జాయింట్ అయినట్టుగా అనిపిస్తుంది మనకైతే. ఇప్పుడు అలా అవి రెండు మాత్రం జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఇలా లోపల సైడ్ అని అయితే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఈ విధంగానైతే ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. సైడ్ నుంచి మంచి కరెక్ట్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎడ్జ్ నుంచి అయితే ఒక కుట్టు అయితే వేయండి. అప్పుడే మనకు స్కర్ట్స్ అనేది బయట నుంచి వెళ్ళి చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. మనం ఇక్కడ ఫోల్డింగ్ కాకుండా ఉండే కుట్టు అయితే అంటే స్కర్ట్స్ వచ్చేసి రౌండ్ తిరిగినట్టుగా ఉంటాయి కదా, అలా ఉండకూడదంటే ముందు వేసిన కుట్టు రెండు కలిపి జాయింట్ చేసిన కుట్టు ఒకటి అనమాట. ఇది సైడ్కు మనకు బయట నుంచి వెళ్ళి చాలా నీట్గా కనిపించడానికైతే ఇది మనం 1 ఇంచు గ్యాప్ తోటి రెండు కలిపి కుట్టేసాం కదా, దాని పక్క నుంచి ఒక వన్ సైడ్ మాత్రమే తీసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూ మెల్లమెల్లగా ఇక్కడికి తీసుకురండి. మనం స్కర్ట్స్ దగ్గర మార్కింగ్ అయితే వేసుకుంటాం కదా, అక్కడికి వచ్చిన తర్వాత టెన్షన్ లేపి మళ్ళీ ఇట్లా అడ్డం వైపు తిప్పి ఇంకొక సైడ్ క్లాత్ కూడా అదే విధంగా మనం ఇటు సైడ్ ఎలా ఫోల్డ్ చేసుకున్నామో 1 ఇంచ్ క్లాత్ అనేది అదే విధంగా ఇక్కడ సైడ్ కూడా ఫోల్డ్ చేసుకొని ఒక చిన్న రఫ్ అయితే ఇవ్వండి, అంటే డబల్ కుట్లాగా ఇవ్వండి. ఎందుకంటే స్కర్ట్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవుతూ ఉంటుంది కాబట్టి అక్కడైతే మనం కూర్చున్నప్పుడు కొంచెం టైట్ అయినా ఇబ్బంది కాకుండా ఉంటుంది. అలాంటప్పుడు క్లాత్ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అక్కడ ఒక డబల్ కుట్టు అయితే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇటు సైడ్ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా ఇప్పటిదాకా చూపించినట్టుగానైతే ఇది కూడా కుట్టేసేయండి. చూసారు కదా, మొత్తానికి మనకు బయట నుంచి వెళ్ళి చూస్తే దీని లుక్ చూడండి చాలా స్ట్రేట్గా నీట్గా వస్తుంది. ఇలాంటిదైతే నేను ఛానల్లో చాలాసార్లు చూపించాను కదా. ఇలాంటి సూదితోటైతే మనం కుట్లు విప్పే సూది అన్నా కూడా ఇస్తూ ఉంటాం, అంటే సూది వేరు ఇది వేరే అనమాట. ఇలాంటిది మనం యూజ్ చేసి మధ్యలో ఉన్న కుట్టు ఒకటి స్లోగా జాగ్రత్తగా తీయండి, ఎందుకంటే క్లాత్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. నీట్గా మనం స్కర్ట్స్ ఎక్కడ పెట్టినామో ఆ స్కర్ట్స్ దగ్గరకు వచ్చే వరకు ఇలానైతే థ్రెడ్ అనేది మనం కట్ చేయాలి. అంటే ఫస్ట్ రెండు క్లాతులు కలిపి జాయింట్ చేసుకున్న థ్రెడ్ అనమాట. ఇట్లా దారం పోగులు ఉంటేనైతే తీసేయండి అబ్బా, చాలా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా కొత్త వాళ్ళకైతే ఇది చాలా ఇబ్బంది, ఎందుకంటే నేను కూడా టైలరింగ్ నేర్చుకున్న కొత్తలో చాలా ఇబ్బంది పడ్డాను కాబట్టి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా.